ప్రతి కంపెనీ ఇప్పుడు agriculture రంగంలోకి వస్తుంది. ఎందుకంటే గవర్నమెంట్ ప్రత్యేకమైన స్కీముల ద్వారా ప్రతి కంపెనీ వాళ్ళ చేసే బిజినెస్లో టర్న్ ఓవర్లో ఎంతో కొంత విభాగాన్ని వాళ్ళ CSR యాక్టివిటీ కింద కేటాయించాలన్నారు. CSR కింద agriculture కూడా ఒక విభాగమే. సో ఎంతోమంది రైతు ఆత్మహత్యలు మనం చూస్తున్నాం. అంటే ఆల్మోస్ట్ మనం ప్రతి ఇయరు ప్రతిరోజు పది మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఇది ఎందుకు అంత అంటే ఇది అగైన్ కరువులు, పంటలు కాకుండా రైతుకి మైండ్ స్ట్రెస్, అనుకున్న విధంగా వాళ్ళకి రిజల్ట్ రాకపోవడం, అదే పంట నష్టపోవడం ప్రతిసారి, ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. సో ఈ పర్సంటేజ్ గత ఎనిమిది పది సంవత్సరాల నుంచి ఎప్పుడూ తగ్గట్లేదు. కానీ ప్రతి సంవత్సరం గవర్నమెంట్ మనకు చెప్తుంది పంటలు పెరుగుతున్నాయి, మనం ఉత్పత్తిని పెంచుతున్నాము, మన వ్యవసాయ రంగం జీడిపి పెరుగుతుంది అని మనం ఈ విషయాలన్నింటినీ తెలుసుకున్నప్పటికీ మనం ఒకవేళ ఇవన్నీ డెవలప్ బ్యాక్మెంట్ చూసుకుంటే ప్రతి రైతు ఇబ్బంది పడుతున్నారు ఏదో ఒక విధంగా. సో దీనికోసమని agriculture రంగంలో నూతనమైన మార్పులు రావాలి. నూతనమైన మార్పులు అంటే only technology. Because everybody believe మన ఏన్షియన్ మన పురాతన తరంలో ఏదైతే వ్యవసాయీకరణ ఉందో అదే విధానాలు ఉన్నాయో అదే విధానాలు ప్రస్తుతం కూడా కొనసాగిస్తున్నాము. సో అదే విధానాలు మనం రెండు వేల ఇరవై మనం ట్వంటీ ట్వంటీ కల్చర్ దగ్గరకు వచ్చేసాము. సో పాత పంతొమ్మిది వందల కల్చర్లో ఉన్న విధానాల్ని మనం అమలు చేస్తే అదే నాగలితో దున్నుతాము, అదే పంటని వేస్తామంటే ఇప్పుడు ఉన్న జనాభాకి మనం అందించలేము. సో జనాభాకు అందించాలన్న ఒక ఉద్దేశంతో కెమికల్స్ని యూజ్ చేసేసి మనం ఒకవేళ చూసుకుంటే పాల ఉత్పత్తికి పాల వినియోగానికి చాలా డిఫరెన్స్ ఉంది. మనకి కావాల్సిన డిమాండ్ ఎక్కువ ఉంది, ఉత్పత్తి తక్కువ ఉంది. అయినా ప్రతిరోజు మనకి మిల్క్ అందుతున్నాయి. ఆ రిమైనింగ్ మిల్క్ ఎక్కడి నుంచి అందుతున్నాయి? అగైన్ కెమికల్తో తయారవుతున్నాయి. అదేవిధంగా రైస్ కానీ ఏదైనా మీరు తీసుకుంటే డిమాండ్ సప్లై కరెక్ట్గా లేవు. డిమాండ్ మనకు చాలా ఎక్కువ ఉంది, సప్లై తక్కువ ఉంది. అయినా సరే మనం అందరం హ్యాపీగా తినగలుగుతున్నాం అంటే కెమికల్స్. ఓకే, ఒక ఒక ఎకరానికి నలభై బస్తాలు రావాల్సిన పంట అరవై బస్తాలు వస్తుందంటే రైతు సంతోషపడాల్సిన విషయం కంటే ఎక్కువ ప్రజలు ఇబ్బంది పడాల్సిన విషయం. ఎందుకంటే ఇదంతా న్యాచురల్గా పండే పంట కాదు. మనం డీటీటీ వాడకూడదు, యూరియాస్ వాడకూడదు, తర్వాత చాలా విధమైన ఈ ఎరువులు వాడకుండా పండించే ఎన్నో విధానాలు ఉన్నాయి. గోపేడ ఉంది, పశు వినియోగాలు ఉన్నాయి, ఇవన్నీ. సో వీటితోని కార్పొరేట్ విధానాన్ని టెక్నాలజీ అమలు చేసి ఏ విధంగా మనము ఈ ఉత్పత్తులు పెంచవచ్చు అనేసి ఇప్పుడు కార్పొరేట్ కంపెనీలు దీని మీద ఆర్ఎండి చేస్తున్నాయి. సో ఈ విభాగానికి సంబంధించి మేము అనేకమైన ఉద్యోగ అవకాశాలను కల్పిస్తున్నాం పిల్లలకి. సో విప్రో లాంటి సంస్థలు, నాగార్జున ఫర్టిలైజర్స్ అలాంటి సంస్థలు, ఎన్నో ఆగ్రో సంస్థలు వాళ్ళ ఒక కొత్త ఏకీకరణ విధానాల్ని అమలు అమల్లోకి తీసుకొచ్చి ప్రతి స్టూడెంట్ వాళ్ళ థర్డ్ ఇయర్లో వాళ్ళు వచ్చి ఒక మూడు నెలలు ఇంటర్న్షిప్ చేసి దాని మీద ఎట్లా వాళ్ళకున్న మొత్తం నాలెడ్జ్ని వినియోగించి కొత్త విధానాలను తీసుకురాగలరు. పాత ఏకీకరణ మనం చూసుకుంటే ఒక ఎకరం ల్యాండ్లో ఒక ఎక్స్వైజీ అమౌంట్ అనేది పండించవచ్చు. ఇప్పుడు మీరు విద్యో మీరు జర్మనీ తర్వాత లేదంటే మీరు ఇజ్రాయెల్ వెళ్తే ఒక ఎకరంలో అదే భూమిలో అదే రకమైన ఎండని ఉపయోగించి నాలుగు ఫ్లోర్లు వేస్తున్నారు సార్, ఐరన్ రాడింగ్తోని.
అంటే ఒక ఎకరాన్ని నాలుగు ఎకరాలు చేసి మనం పండించవచ్చు. దాన్ని మీరు పది అంతస్తులు వేసి పది ఎకరాలను కూడా చేయొచ్చు. అంటే దీన్ని వర్టికల్ కల్టివేషన్ అంటారు సార్. ఇట్లాంటివి ఎన్నో మార్పులు సార్. మీరు ఒక రోజులో దున్నాల్సిన ఒక పొలాన్ని ఒక నలుగురు రైతులు పెట్టే కష్టాన్ని ఒక గంటలో ఒక ట్రాక్టర్తో దున్నొచ్చు సార్. ఆ ట్రాక్టర్ అలానే ఎన్నో కొత్త కొత్త ఇన్నోవేషన్స్ మనం ఎందుకు మిస్ అవుతున్నామంటే మనం ఓన్లీ ట్రెడిషనల్ వ్యవసాయీకరణ మెథడ్నే ఫాలో అవుతున్నాం.
ఇలాంటి ఇన్నోవేషన్స్ మనం ఎందుకు మిస్ అవుతున్నాం? మనం ఎందుకు?
ఇప్పుడు డ్రోన్ టెక్నాలజీ వచ్చింది సార్. ఇప్పుడు రైతు వచ్చి రాత్రంతా పొలం గట్టు మీద కూర్చొని నా పంట ఏదైనా తినేస్తుందా ఏమైనా అవుతుందనే అవసరం లేదు. డ్రోన్ వచ్చింది, మీరు డ్రోన్కి సెన్సార్స్ ఫిట్ చేసినారు అనుకోండి సార్, నాది పది ఎకరాల సెన్సార్ అంటే ఆ డ్రోన్ పైన తిరుగుతూనే ఉంటుంది. ఏ టైంలో అయినా ఏ చేంజెస్, వెదర్ చేంజ్ వచ్చిందా చెప్తుంది రైతుకి, వెదర్ చేంజ్ వచ్చింది మేబీ కొంచెం సేపట్లో వర్షం పడే అవకాశం ఉంది, వెళ్ళి గట్టు ఓపెన్ చేయండి.
ఓకే.
లేదా ఇంకో డ్రోన్ చేంజెస్ ఏం చెప్తాయి, తీక్షణమైన గాలి వస్తుంది మీరు ఏమని చేయండి, పక్షులు విహీకరణ ఎక్కువ ఉంది మీరు ఏమని చేయండి.
ఓకే.
ఇట్లా కొత్త చాలా విధాలు ఉన్నాయి సార్.
సో
ఇట్లాంటివి మీకు అన్ని ప మూడు సంవత్సరాలు ఈ విద్యలో అన్నీ నేర్పుతాం సార్. ఎట్లా న్యాచురల్ ఆర్గానిక్ ఫుడ్ని ఎట్లా మనం కల్టివేట్ చేయొచ్చు, లేదంటే మిషనరీ ఎట్లా ఇన్బైబ్ చేయొచ్చు, లేదంటే ఒక ఎకరానికి మీరు పండించే పంటని ఒక పది శాతం ఎట్లా రెట్టింపు చేయొచ్చు, నీటి వినియోగాన్ని ఎట్లా తక్కువ చేయొచ్చు. సో ఇవన్నీ చాలా ఏకీకరణలు సార్. మీరు డ్రోన్ టెక్నాలజీ నేను చెప్పినట్టు చూసుకుంటే వ్యవసాయీకరణలో డ్రోన్ టెక్నాలజీ అనేది డెఫినెట్లీ it's innovative. అట్లనే కొత్త పనిముట్లు వాడుతున్నారు, కొత్త ఇట్లాంటి సార్.
కొత్త కొత్త ఇన్నోవేషన్స్,
మీరు చెప్పండి, పది పది శాతం మంది రైతుల్లో కేవలం ఒకరు ఇద్దరు రైతులు మాత్రమే ఈ టెక్నాలజీ గురించి తెలుసు. కానీ ఎంతమంది వాడుతున్నారు? నిజానికి గ్రౌండ్లోకి వచ్చి చూసుకుంటే ఏ రైతు అనేది ఈ టెక్నాలజీ వాడడం లేదు.
కొత్త ఇన్నోవేషన్స్ రావాలి, కొత్త కోర్సెస్.
కొత్త కొత్త ఇన్నోవేషన్ రావాలంటే కొత్త స్టూడెంట్స్ రావాలి సార్ వ్యవసాయ రంగంలోకి.
ఓకే.
వ్యవసాయం అంటే ఒక నామోషి, నేను ఎంత చదువు చదువుకున్నాను, నేను వచ్చి ఎందుకు వ్యవసాయం చేస్తున్నా. వ్యవసాయం చేయమంటే నాగలు పట్టుకోవడం కాదు సార్, పంట పండించడం. సో నువ్వు నాగలు పట్టుకొని పంట పండించమని ఎవరు చెప్పట్లేదు. నువ్వు స్టూడెంట్వు, నీకు వచ్చే ఇన్నోవేటివ్ యూజ్ చేసి నువ్వు ఎలా పంట పండించాలి, పంటను ఎట్లా రెట్టింపు చేయాలి. ఇప్పుడు ప్రతి ఒక్క ఫాదర్ కూడా ఫార్మరే.